జై శ్రీరామ్, జై గోమాత, భారత్ మాతా కీ. మనము ఈరోజు ధర్మజాగరణ మంచిర్యాల ఆధ్వర్యంలో పాదయాత్రగా సుందిళ్లకు వెళ్ళడం జరుగుతుంది. దీనిలో భాగంగా మనము గోదావరి గంగానగర్లో మన గోదావరిఖని హిందూ బంధువులందరూ మాకు స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఇక్కడి నుంచి సుందిళ్ల వరకు కూడా వారు మా తోడుగా వస్తారని వాళ్ళ ముందుకు రావడం చాలా సంతోషకరం. మనము ఈ పాదయాత్ర హిందూ దేవాలయాలపై జరుగుతున్న దాడులను అరికట్టాలని, అలాగే మత మార్పిడులను అరికట్టాలని, గోవును జాతీయ ప్రాణిగా ప్రకటిస్తూ గోహత్యలు నివారించాలని ఈ పాదయాత్ర చేపట్టడం జరుగుతుంది. ఈ పాదయాత్రలో గో ప్రేమికులు, హిందూ బాంధవులు పెద్ద ఎత్తున మాతో పాటుగా ధర్మ జాగరణ హిందూ సంరక్షణ కోసం చేపట్టే ఈ పాదయాత్రలో వీరందరూ పాల్గొనడం చాలా మన హిందూ ఐక్యత ఇలాగనే ఇంకా కొంచెం కూడా అందరం ఐకమత్యంతో ఇలాంటి కార్యక్రమాలు ఏది ఉన్నా కూడా స్పందించి దీనికి మీ చేదోడు వాదోడుగా ఎంత కొంచెం పాదయాత్ర అంటే అందరికీ చాలా ఇబ్బంది. ఆ ఇబ్బంది భరిస్తూ కూడా దేశం కోసం, ధర్మం కోసం, గోమాత కోసం వీళ్ళందరూ కలిసి రావడం, వీళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్.
भारत माता की जय।
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
ముందర చెప్పు.
జై శ్రీరామ్.